ఒంగోలు నగరంలోని ఉగ్గులగుంటలో నిర్మించిన మేదర సంఘం ఆరామ క్షేత్రాన్ని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. ఆరామ క్షేత్రం భవన నిర్మాణ దాతలను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఆరామ క్షేత్రాల అభివృద్ధి కమిటీ గౌరవ అధ్యక్షులు కొఠారి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేదర సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కేతా చలపతిరావు, నగర అధ్యక్షుడు నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చలపతిరావు మాట్లాడుతూ ఆరామ క్షేత్రం కోసం 18 సంవత్సరాల నుండి నిర్విరామంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు వల్ల తమకు ఆరామ క్షేత్రం వినియోగంలోకి వచ్చిందన్నారు.
చేస్తున్నాం. ఈరోజు శాసనసభ్యుల దయ వల్ల మాకు ఆ యొక్క అవకాశం వచ్చింది. అందువల్ల మేము అందరం కూడా చాలా సంతోషంగా నిర్మించుకొని ఎంతో ఆనందంగా ఉన్నాం. మా యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన జనార్దన్ రావు గారికి కూడా, ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా మేదర్లందరూ ఈరోజు చాలా ఆనందంగా ఎన్నో సంవత్సరాల నుంచి మేము చేయాలనుకున్న పని ఈ రోజు అయినందుకు చాలా సంతోషంగా ఉన్నారు.
నిర్మించుకొని మన ఎమ్మెల్యే గారు దామచర్ల ఆంజనేయులు విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది.